మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం యెర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనం, నేను నిన్ను విడిపించెదను. Praise lord. దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం, నేను నిన్ను విడిపించెదను. దేవుడు మనల్ని ఏ విషయాల్లో విడిపించాలనుకుంటున్నాడో, ఏ విషయాల్లో మనల్ని విడుదల కలిగించాలనుకుంటున్నాడో ఒక్కసారి నీ ప్రభువారిని అడిగితే, ప్రభువా మేము విడిపించబడాలంటే ముందుగా మా ముందున్న కట్లు ఏమున్నాయి, మా ముందున్న బంధకాలు ఏమున్నాయి, మా ముందున్న భయాలు ఏమున్నాయి, వాటినన్నింటి నుంచి దేవుడు ఈరోజు విడిపించాలనుకుంటున్నాడు. అవి ఏంటో మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే దేవుణ్ణి అడగాలి. మనుషుల చేతుల్లో ఉన్నామా, లేదంటే మనము శరీర బలహీనతతో ఉన్నామా, లేదంటే ఆర్థిక సమస్యలతో ఉన్నామా, లేదంటే కుటుంబ సమస్యలతో ఉన్నామా, లేదంటే మనము లోక సంబంధమైన సమస్యలతో ఉన్నామా, ఉద్యోగంలో అసమాధానంతో ఉన్నామా, లేదంటే మనం ఏ సమస్యలతో ఉన్నామో వాటినన్నిటి నుంచి ఈరోజు విడిపించుకోవడానికి నీ దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు నీ పక్షంలో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే విశ్వసించిన వారు ఖచ్చితంగా విడుదల పొందునుగాక. దేవుడు ఆ కృపని దయచేయాలనుకుంటున్నాడు. ఎవరైతే మనుషుల చేతిలో చిక్కబడి అప్పగించబడి భయపడుతూ ఉన్నారో ఆ బా బిడ్డని దేవుడు విడుదల కలిగించాలనుకుంటున్నాడు. ఆ విడుదల కలిగించబడాలని కోరుకున్నట్లయితే ఈ వాగ్దానం చేత పట్టుకొని ఈరోజు ప్రార్థన చేయి. ప్రార్థన చేసినట్లయితే దేవుడు గొప్ప విడుదలని, కృపని ఆయన మనకును మన కుటుంబానికి సమస్తానికి దయచేయునుగాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నేను నిన్ను విడిపించదను అని ప్రభా మీరు పలికారు దేవా. అయ్యా, మేము ఎక్కడైతే బంధించబడ్డామో, ఎక్కడైతే అయ్యా విడుదల కలిగించబడాలో ప్రభా, ఆ ప్లేస్ని ప్రభా మమ్మల్ని విడుదల కలిగించండి. ఎక్కడైతే మా బంధకాలు ఉన్నాయో ఆ బంధకాల నుంచి విడుదల కలిగించండి. నీ చిత్తమైతే ప్రభా ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో విడుదల కలిగించాల్సిన ఉద్దేశాలు ఏదైతే ఉన్నాయో ప్రతిదీ మీరు విడుదల కలిగిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ నామానికి మహిమకరంగా ఈ రోజంతా మమ్మల్ని నడిపించుకుంటున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్.